హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు పూతరేకులు ఇవ్వండి. ఇగో ఊరు నుంచి తెప్పించాను అనమాట. ఇవన్నీ కూడా మనకి ఊర్లో ఒక్కొక్కటి ఐదైదు రూపాయలు పడుతుంది. మనం బయట ఈ స్వీట్ కొనుక్కొని తినాలి అంటే మనకి ట్వంటీ ఫైవ్ రూపీస్ అలా పడుతుంది. ఇందులో చాలా రకాలు ఉంటాయి అనుకోండి. మనం బెల్లం వేసి కూడా చేసుకోవచ్చు నార్మల్గా, చాలా బాగుంటుంది. అసలు ముందు వచ్చింది అదే, తర్వాత డ్రై ఫ్రూట్స్ తోటి అట్లతోటి మనం ఇప్పుడు ఖర్జూరాలతోటి అట్లతోటి ఎన్నో రకాలు చేస్తున్నారు.
హ్మ్.
మీకు అన్నీ కూడా రకాలు చేసి చూపిస్తాను. ఇగో చూడండి, ముందు పూతరేకు ఎలా ఉందన్నది చూపిస్తాను.
ఓహ్!
ఎంత బాగా వేస్తారో ఊర్లో, కుండల మీద వేస్తారండి ఇవి. బియ్యం పిండి బియ్యం పిండితోటి క్లాత్ తోటి అలా వేసి తీస్తారు.
అవును.
ఇవి ఇంత మనకి రావనుకోండి, అందుకనే కొనుక్కు తెచ్చుకుంటాము ఊర్లో.
ఆ! వస్తది. మన దగ్గర కుండ అవంతా సెటప్ చేయడానికి చాలా కష్టం.
అవన్నీ చేయాలంటే మనం వాళ్ళ కాదు కాబట్టి వాళ్ళ దగ్గర కొనుక్కు తెచ్చుకుంటే ఐదేసి రూపాయలు.
అవును.
అసలు ఫస్ట్లో అయితే నేను మా పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా ఇలా తెప్పించుకొని తింటూ ఉంటాను. వన్ రూపీ ఉండేది, తర్వాత రెండు రూపాయలు ఉండేది, నా మూడు రూపాయలు అయ్యింది, ఇప్పుడు ఐదు రూపాయలు అయ్యింది. ఇది ఇప్పుడు ఇది ఎలా చేసేయాలి అన్నది మీకు చూపిస్తాను. దీంట్లోకి మనకి నెయ్యి బెల్లం ఉంటే చాలండి, చక్కగా ఎంత బాగుంటుందో స్వీట్ అయితే. ఇది ఫస్ట్ ఐటమ్, మన చిన్నప్పటి నుంచి మన పెద్దవాళ్ళు చేసిన ఐటమ్ అయితే ఇది స్టార్టింగ్. ఇదే మీకు చూపించబోతున్నాను. దీన్ని నేను మెత్తగా పౌడర్ చేసేసుకుంటాను, నెయ్యిని అయితే కరిగేసుకుంటా. మనకి చెక్క బెల్లం ఉండాలండి, అప్పుడే బాగుంటుంది ఈ బెల్లం. దీనికి ఈ స్వీట్కి ఏ స్వీట్కైనా చెక్క బెల్లం ఉంటే చెరుకు బెల్లం అనేది చాలా బాగుంటుంది. ఇదిగోండి రెండు పూతరేకులు తీసుకున్నాను నేను, మూడు వచ్చినాయి, రెండు తీసుకున్నా.
మూడున్నాయి.
మనకి నెయ్యి, ఇందులోకి నెయ్యే బాగుంటుంది.
పోసేసి.
పోసేసి పోసేసే ఇదిగోండి నెయ్యి ఇలా రెండు స్పూన్లు వేసుకున్నాను. ఇలా మెత్తగా బెల్లం ఆడుకున్నాను కదా, చక్కగా ఇదిగో ఇది ఇలా చల్లేసుకోవాలి. ఆ నెయ్యికి అలా పట్టేసుకుంటుంది అంతే. మనం ఇప్పుడు స్వీట్ ఎంత తినగలుగుతామో అంత వేసుకోండి, మీకు నచ్చినంత.
హ్మ్.
మేము మాకు తగ్గట్టు మేము వేసుకుంటాము, నెయ్యి కూడా మీ ఇష్టం. ఇప్పుడు దీన్ని అయితే ఇలా ఫోల్డ్ చేయాలి. నేను ఎప్పుడూ చేస్తూ ఉంటాను, చాలా రకాలు చేసుకోవచ్చు దీంట్లో. ఇప్పుడు ఫోల్డ్ రకాలు వచ్చేసినాయి చక్కగా. ఇదిగో ఇది మనం ఇలా ఫోల్డ్ చేసాం కదా, కొంచెం ఒక్క ఇలా ఏళ్ళతోటి ఇలా ఫింగర్ తోటి ఇలా తడిపి ఇలా పెట్టుకుని ఇలా మడతేసేసుకుంటే చాలు. ఇదిగో
పర్ఫెక్ట్ పూతరేకు రెడీ.
రెడీ. మనకి చాలా సింపుల్గా ఇది బెల్లంతో ఇలా చేసేసుకోవచ్చు. ఇంకా రకరకాలు కావాలంటే కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టాలి. ఇప్పుడైతే ఇలాగా సింపుల్ది.
ఇది సింపుల్‌ది.
ఇది
ఎలా ఉందమ్మా?
ఎలా ఉందని అడగకూడదు, ఎంత బాగుందమ్మా అని అడగాలి. ఎందుకంటే మన పూర్వీకులు చేసిన వంటలన్నీ అదుర్స్, సూపర్ ఐటమ్స్, భలే ఉంది.
హ్మ్.
నెయ్యి బెల్లం చూసావా, చక్కగా పూతరేకు భలే చేసారే.